ఉదయగిరి మండలం స్త్రీశక్తి భవనంలో ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశానికి జెడ్పీ చైర్మన్ ఆనం అరుణమ్మ ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగినది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉదయగిరి మండలం ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంకు హాజరైనందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది అన్నారు. జిల్లాలోని అన్ని మండలాలకు జిల్లా ప్రజా పరిషత్ 15వ ఆర్థిక సంఘం జిల్లా పరిషత్ సాధారణ నిధుల ద్వారా మండలాలలో అభివృద్ధి పనులు చేపట్టుటకు నిధులు విడుదల చేయటం జరిగిందన్నారు. అదేవిధంగా ఉదయగిరి మండలంకు జిల్లా ప్రజా పరిషత్ 15వ ఆర్థిక సంఘ నిధుల నుండి 9 పనులకు గాను 41 లక్షల రూపాయలు, జిల్లా ప్రజా పరిషత్ సాధారణ నిధుల నుండి 25 పనుల కొరకు 64,20,000 రూపాయలు మంజూరు చేయటమైనదని జరిగిందని అన్నారు. ప్రభుత్వ కార్యక్రమంలోని మండలంలోని ప్రజాప్రతినిధులను తప్పక ఆహ్వానించి వారి భాగస్వామ్యముతో ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్లాలని అందరూ మండల స్థాయి అధికారులను కోరారు. అన్ని శాఖల గ్రామ మండల స్థాయి అధికారులందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను మండలంలో అన్ని వర్గాల ప్రజలకు సకాలంలో త్వరితగతిన అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు.
అధ్యక్షత వహించిన గౌరవ ఎంపీపీ శ్రీమతి పద్మజ గారికి, ఈ సమావేశంకు ఇచ్చేసిన జెడ్పీటీసీ సభ్యులు శ్రీ మోడీ రామాంజనేయులు గారికి, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి నాయకులకు, ఎంపీడీఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి, అన్ని శాఖల మండల స్థాయి అధికారులకు మరియు పత్రికా విలేకరులకు నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉదయగిరి మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో హాజరైనందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. జిల్లాలోని అన్ని మండలాలకు జిల్లా ప్రజా పరిషత్ 15వ ఆర్థిక సంఘం జిల్లా పరిషత్ సాధారణ నిధుల ద్వారా మండలాల్లో అభివృద్ధి పనులు చేపట్టడం, నిధులు విడుదల చేయటం జరిగింది. అదేవిధంగా ఉదయగిరి మండలంలో జిల్లా ప్రజా పరిషత్ 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి 9 పనులకు గాను 41 లక్షల రూపాయలు మరియు జిల్లా ప్రజా పరిషత్ సాధారణ నిధుల నుండి 25 పనుల కొరకు 64,20,000 రూపాయలు మంజూరు చేయటం జరిగింది. అన్ని ప్రభుత్వ కార్యక్రమాలలో మండలంలోని ప్రజా ప్రతినిధులను తప్పకుండా ఆహ్వానించి వారి భాగస్వామ్యంతో ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్లాలని అందరూ మండల స్థాయి అధికారులను కోరుతున్నాను.
అన్ని శాఖల గ్రామ స్థాయి మరియు మండల స్థాయి అధికారులు ప్రభుత్వ సంక్షేమ పథకాలను మండలం నందలి అన్ని వర్గాల ప్రజలకు సకాలంలో త్వరితగిన అందే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. మండల జెడ్పీటీసీ గారు మరియు ఎంపీపీ గారు ఉదయగిరి మండల అభివృద్ధి కొరకు పాటుపడుతున్నందుకు వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. జిల్లా ప్రజా పరిషత్ తరఫున మన ఉదయగిరి మండలం అభివృద్ధి కొరకు జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా మీకు ఎల్లవేళలా నేను అందుబాటులో ఉంటానని మనవి చేసుకుంటున్నాను.